నేను గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా చేస్తున్నాను. నాకు చెల్లుబోయిన కృష్ణ అనేవాడు పార్టీ పరంగానే తెలుసండి, పార్టీ ఆఫీస్లోనే పరిచయం. అతను నన్ను రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా చాలా రకాలుగా వేధిస్తున్నాడు. ఎక్స్ ఎంపీ మార్గాని భరత్రామ్ గారండి, రెండు వేల ఇరవై మూడులో ఆయన ఉండగా నేను కేసు పెట్టాను. అప్పుడు మా పార్టీ అధికారంలోనే ఉండగా అధికారం ఉపయోగించి ఒక ఆడపిల్లకి న్యాయం చేయాల్సింది పోయి ఆయనే అధికార దుర్వినియోగం చేయడం జరిగిందండి. ఇప్పుడు దాకా పెండింగ్ లో ఉండడానికి గల కారణం కూడా ఆయనే. ఎంత అసభ్యకరమైన పదజాలాలు ఉపయోగించి మెసేజ్లు పెడుతూ డిలీట్ చేసేయడం, స్టేటస్లు పెట్టడం, అది నాకు ఒక్కదానికే వచ్చేలా చేయడం చాలా బాధాకరం. నాలాంటి అన్యాయం ఒక బయట తిరిగి ఇంత ధైర్యంగా ఉండే మాలాంటి అమ్మాయిలకి ఇలా జరిగితే రేపు పొద్దున్న మామూలు వాళ్ళ విషయాలు ఎలాగా, అది వర్ణనాతీతం అండి. ఆ భాష అనేది చాలా వర్ణ ఇది కేవలం వెనకాతలున్న పెద్దలను చూసుకుని వాడు ఇంత స్వ పిచ్చి కుక్కలాగా స్వయ విహారం చేస్తున్నాడు. ఆ అబ్బాయి బారి నుంచి నన్ను రక్షించండి అని చెప్పి ఎక్స్ ఎంపీ గారికి చెప్పడం జరిగింది. కానీ ఆయన ఆ అబ్బాయినే సమర్థిస్తూ, వాడు నా కుటుంబ సభ్యుడు, నువ్వు వాడిపై పెట్టిన కేసు కూడా వెనక్కి తీసుకోలేదంటే నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాను.